హలో ఎవ్రీవన్, ఈరోజు బీరకాయతో మంచి రెసిపీ బీరకాయ పప్పు చేసి చూపిస్తానండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. దానికోసం ముందుగా కందిపప్పు శుభ్రంగా వాష్ చేసేసుకొని సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్లో వేసేసుకొని అందులోనే బీరకాయ కూడా పైన పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూడండి, బీరకాయ చేదుగా ఉంటే పనికిరాదు. ముక్కలన్నీ వేసేసుకొని బీరకాయని టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, సరిపడా కారము, కొంచెం చింతపండు యాడ్ చేసేసుకొని లైట్గా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ వేసామంటే పప్పు అడగంటకుండా ఉంటుంది, ప్లస్ తొందరగా ఉడికిపోతుంది. కుక్కర్ క్యాప్ పెట్టేసి ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాం అంటే పప్పు మెత్తగా అయిపోతుందండి. దించేసాక దాంట్లో సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని పప్పు గుత్తితో ఎనిపేసుకొని పప్పు ఒక వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. దీన్ని పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొద్దిగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకొని తాలింపు పెట్టుకొని యాడ్ చేసుకోవడమే. దీనికి కాకరకాయ కారం, బెండకాయ వేపుడు ఏది ఉంటే తింటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.